Welcome to Janatha channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. ఇప్పుడు నేను mirchi bajji అండ్ కట్ మిర్చి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా mirchi bajji చేయడం కోసము నేను మిరపకాయలు లోపల గింజలన్నీ తీసి తీసుకున్నాను. అలాగే చింతపండు రసం అండి, ఒక చిక్క గుజ్జులాగా తీసుకున్నాను. అందులో నువ్వుల పొడి టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే దా అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి, ధనియాల పొడి. అలాగే కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే దాంట్లో మిర్చిలో పెట్టినప్పుడు ఈ పొడి చప్పగా ఉండకుండా కొద్దిగా టేస్ట్ కోసం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని కలుపుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, బౌల్. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండి తీసుకోండి. అలాగే two tablespoon rice flour అంటే బియ్యం పిండి అండి, బియ్యం పిండి తీసుకోండి టూ టేబుల్ స్పూన్స్. అలాగే ఓమా తీసుకోండి, ఓమా ఓమా తీసుకున్నాం కదండి. కొద్దిగా సోడా వేసుకోండి, బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదండి అది. అలాగే కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ వేసుకున్నాక బాగా పిండి కలుపుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలు ముద్దలు కాకుండా కొంచెం మంచిగా కలుపుకోండి. పిండి సాఫ్ట్గా, మరీ తిక్కుగా కాకుండా కొద్దిగా మీడియంగా కలుపుకోండి. వాటర్ తీసుకుని వేసుకున్నాం కదండి, చూడండి ఎంత చక్కగా కలుపుకున్నాం సాఫ్ట్గా. ఇలా ఉండాలి, ముద్దలు ముద్దలు కాకుండా. ఇప్పుడు మిర్చి తీసుకొని అందులోకి ముందుగా తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది పెడదాము. మిర్చి మధ్యలో పెట్టుకోవాలి ఇది. దీనివల్ల mirchi bajji చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఈ నువ్వుల పొడి, ధనియాల అన్నీ వేసి కలిపినాం కదండి, ఆ పొడి ఇందులో పెట్టుకుందాము ఆ మిశ్రమాన్ని. అలా వన్ బై వన్ ఒక దాంట్లో అన్నిట్లలో కలిపి పెట్టుకుందాము మనము. మీకు ఎక్కువ కావాలనిపిస్తే కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి, నేను లైట్గా పెడుతున్నాను, మరీ ఎక్కువ పెట్టట్లేను. చూడండి అన్నిట్లలో ఫుల్ చేసుకుందాము. ఇలానే అన్నీ ఫుల్ చేసుకున్నాక పక్కకి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ తీసుకుందాం. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. చూడండి ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, ఇందులో మిర్చి వేద్దాము. mirchi bajji వేస్తున్నాను చూడండి. మరి ఎక్కువ వేడెక్కాక వేస్తే mirchi bajji తొందరగా మాడి మాడిపోయే అవకాశం ఉంది.
ఇలా అన్నీ ఒక నాలుగు పడతాయండి, అవి వేసుకుంటున్నాను mirchi bajji. ఇవి బాగా వేడెక్కాయి, ఇంకో సైడ్కి తిప్పుతున్నాను చూడండి. ఇలా మెల్లగా ఇంకో సైడ్ కూడా కాల్చుకుంటే బాగుంటుంది. అది ముందే పిండిలో మనం నూనెలో ఇవి బజ్జీ వేయగానే ఇట్లా ఇట్లా కలపకూడదండి, ఎందుకంటే మిర్చి నుంచి పిండి విడిపోతుంది. అందుకే కొద్దిగా వేడెక్కాక చేయాలి. చూడండి mirchi bajji ఎంత చక్కగా అయ్యాయో. ఇప్పుడు కట్ మిర్చి కోసము ప్రిపేర్ చేసుకుందాము. అలాగే సేమ్ మనం మిర్చి బజ్జీలానే వేసుకొని మిర్చి బజ్జీలానే అన్నీ వేసుకోవాలండి. సేమ్ కాకపోతే ఏంటంటే మనం ఎక్కువసేపు కాల్చకుండా మిర్చీలని కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ కాలాక తీసేయాలి. తీసేసి చూడండి, ఇవి ఒక సెవెంటీ పర్సెంట్ కాలినాయి కదండి. ఇప్పుడు తీసేద్దాం. ఇవి అన్నీ కాలాయి కదండి, తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి వీటిని ఒక చాకు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాము. ఆ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని చూడండి, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను నేను. వీటిని మనం ఇప్పుడు ఆయిల్లో వేద్దాము. మళ్ళీ ఒక్కొక్కటి ఆయిల్లో వేసి మళ్ళీ డీప్ ఫ్రై చేయాలి. అది ఎట్లా అంటే కొంచెం క్రిస్పీగా అవుతాయండి మనము వేసినవి మళ్ళీ బాగా. చూడండి అవుతున్నాయి కదండి, ఎంత చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు mirchi bajji ముందుగా చేసుకున్నాము. అలాగే కట్ మిర్చి కూడా చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా కనిపిస్తున్నాయి మనకి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి.